అక్కడ
భార్య ఎలా ఉండాలి చెప్పావు, బాగుంది. భర్త దగ్గర ఏ విధమైనటువంటి చెడు మాటలు మాట్లాడకూడదు, పిల్లలకి భర్త గురించి చెడు చెప్పకూడదు. మరి నువ్వు భర్త తాగుబోతుగా ఉండొద్దు, తిరుగుబోతుగా ఉండొద్దు, ఇంకొకటి ఉండొద్దు అని చెప్పినవి ఎన్నున్నాయి? భార్యకి నువ్వు చెప్తున్నావు అలా ఉండాలి. ఎంతసేపు విమెన్ని టార్గెట్ చేసుకుంటూ ఒక బానిసపరమైనటువంటి నేచర్లోకి తీసుకెళ్తున్నాడు అతను. అది ఎంత డేంజరస్ చెప్పమంటారా? ఉమెన్ తన అస్తిత్వాన్ని తాను కోల్పోయి ఉన్మాదుల కింద తయారవుతారు వీళ్ళు. అంటే మేము ఇదే అనేటటువంటి స్థితిలో వాళ్ళని పెట్టేశారు. ఇంత అధునాతనమైనటువంటి ఈ శాస్త్రీయంగా పురోభివృద్ధి సాధించినటువంటి మనము, ఇతనేమంటాడు, అధిక అలంకరణ వద్దు, సోకులు మనకొద్దు, సో ఇంకొకటి మనకొద్దు అని అంటాడు. ఇతని వయసు ఎంతో నాకు తెలియదు,
ఎంగేజ్లోనే ఉన్నారు కదా.
అతన్ని సోదరుడుగానే నేను భావించి అడుగుతున్నాను, మీ ఇంట్లో ఆధునిక అలంకరణలకు సంబంధించిన సామాగ్రి నీ ఇంట్లో ఏమీ లేదా? చెప్పమని చెప్పండి. అతను తలకు వేసుకునే హెయిర్ డై అధిక అలంకరణ కాదా? అతను ట్రిమ్గా గడ్డం చేయించుకుంటున్నాడే, మరి దాన్ని ఎందుకు ట్రిమ్ చేపిస్తున్నావు నువ్వు? ఇంత పెద్ద గడ్డాలు పెంచుకోవాలి కదా నువ్వు, అసలు సర్వసంగ పరిత్యాగివి కదా నువ్వు, ఎందుకు పెంచుకుంటున్నావు నువ్వు? ఆ కళ్ళ అద్దాలు వాటి కాస్ట్ ఎంత? ఏ మామూలుగా లీస్ట్ కాస్ట్ పెట్టుకొని నువ్వు నడవచ్చు కదా. నీ కార్లు ఎందుకు నడుస్తున్నావు? సిటీ బస్సుల్లో తిరగచ్చు కదా. ఎందుకంటే ప్రతిదీ ప్రభువుకి అంకితం కదా నువ్వు. ఇంకా ఇంకా ట్రోల్ చేయండి, ఎన్ని ట్రోల్ చేస్తే అన్నీ ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటాయి. ఇవన్నీ మీరు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఫాలో అయ్యేదేంటి మిస్టర్? నువ్వు మాత్రము అధిక అలంకరణలు నీకు కావాలి. నీ ఇంట్లో అధిక అలంకరణలకు సంబంధించిన ఈ మోడ్రన్, ఫాస్టెస్ట్, ఫాస్ట్ ఫార్వర్డ్లు అన్నీ నీకు కావాలి. కానీ నీ దగ్గరకు వచ్చే వాళ్ళని మాత్రం మూర్ఖుల కింద ఉంచేస్తావా? అన్పడ్లో కింద తయారు చేస్తావా? అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ కింద పెడతావా? అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ అందరినీ తీసుకొని వచ్చి ఎడ్యుకేట్ చేయాల్సింది పోయి వాళ్ళని ఇంకా భయంకరమైనటువంటి స్థితిలో నువ్వు పెట్టేస్తావా? ఎన్నాళ్ళు మీ ఆటలు సాగుతాయి? మొన్న ఆడెవడో మాట్లాడుతున్నాడు, ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటారు, మీ హిందువుల్లో మగవాళ్ళు పెట్టుకుంటారు, ఆడవాళ్ళ బొట్టు అదేంటి ఐదోతనం అని అంటారు, మరి మగాళ్ళు మొగుళ్ళు ఉన్నారు, మరి మీకెవర్రా మొగుళ్ళు అని నేను ఆడికి చెప్తున్నా, మా మగోళ్ళు మీకు మొగుళ్ళు రా, వాళ్ళు మీకు మొగుళ్ళు, లోపలేసి బాగా కుమ్మినారు కదా, చాలా ఇంకేమన్నా కావాలా? ఎంతవరకైనా కొంతవరకు మాత్రమే ఓర్పు ఉంటుందమ్మా ఎవరికైనా. నేను పెట్టుకునే బొట్టు, అరే పూజ పునస్కారాల్లో పెట్టుకునేటటువంటి బొట్టు వీళ్ళకి ఏం తెలుసు? నువ్వెక్కడున్నావు? నువ్వు వీళ్ళందరినీ అడుగుతున్నా, మీరు ఎక్కడి నుంచి ఊడిపడినారా? ఎక్కడ జెరూసలేం నుంచి ఏమన్నా వచ్చి ఊడిపడినారా? భారతదేశంలో పుట్టి, భారత సంప్రదాయంలో పుట్టి, ఈ సంస్కృతిలో పెరిగి, అరే మీరు నిర్లక్ష్యానికి గురైనప్పుడు అక్కడ ఉద్యమం చెయ్యండి తప్ప ఒక మతం మీద ఉద్యమం మీరు బతకడం కోసము. ఇంకా చెప్పాలంటే వీళ్ళ దౌర్భాగ్యాలు, దాష్టిన్యాలు, దాష్టీకాలు మా దగ్గర వందల కొద్ది వీడియోలు వందల కొద్ది ఉన్నాయి. వీళ్ళు ఎలాంటి స్త్రీల పట్ల ఎలాంటి భయంకరమైనటువంటివి చేస్తున్నారో, ఎలాంటి ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం, పెట్టకుండా మేమే ఉండం. గొంతులు చించుకొని అరుచుకుంటూ కూర్చొని పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తే ముఖ్యమంత్రి గారు ఒక వార్నింగ్ ఇచ్చారు కదా, లోపలికి వెళ్ళనంత వరకు మాత్రమే, Chandrababu Naidu very strong warning, లోపలికి వెళ్ళనంత వరకు మాత్రమే బాగుంటదిరా, ఎల్లొచ్చిన తర్వాత తెలుస్తుంది అనేసి.
ఎగ్జాక్ట్లీ. అదే కదా, మీరు ఎప్పుడైతే మొదలు పెట్టారో విషయం ఏపీ దాకా వెళ్ళి అక్కడ నుంచి సీఎం స్పందించడం కూడా జరిగింది.
ఇక్కడ ఒక్కటే విషయం చెప్తున్నాను తల్లి, ఈ విషయాన్ని నిజంగా ఈ విషయం ఈ స్థాయికి వచ్చిన తర్వాత నిలదొక్కుకొని కూర్చోవడం అంటే ఒక విధంగా చెప్పాలంటే రాజ్ న్యూస్ ఆ నడిపేది ఒక మహిళ, ఆవిడ లక్ష్మీరావు, ఆవిడ ధైర్యానికి మనం మెచ్చుకోవాలిగా. ఇప్పుడు మాలాంటి వాళ్ళం అంటే దశాబ్దాల నుంచి మేము ఉన్నాం కాబట్టి మేము ఎవరికి భయపడం. కానీ ఒక సనాతన ధర్మం అనే దానికి ఆవిడని అంటగట్టినా కూడా ఆవిడ స్త్రీల పట్ల నిలబడినటువంటి పరిస్థితి. ఆవిడ యూట్యూబ్ ఛానల్స్ మీద స్ట్రైక్లు వేశారు, ఆవిడకి నోటీసులు పంపించారు, ఏదేదో చేస్తున్నారు, విపరీతమైనటువంటి ట్రోల్స్ చేస్తున్నారు. కానీ నిలబడిందే అది గొప్పతనం, స్త్రీమూర్తి శక్తి, అది స్త్రీమూర్తి సాహసం, అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే అక్కడ చేస్తున్నటువంటి రోజు యాంకర్ని, ఆ అమ్మాయిని అయితే ఎంత ట్రోల్ చేసి పెట్టారో తెలియదు. రెచ్చగొట్టద్దు, రెచ్చగొడితే ఏం జరుగుతుంది అనేటటువంటిది రాజ్యాంగం అనేటటువంటిది మన మధ్య ఉన్నది. నువ్వు నీ మతాన్ని ఉసిగొల్పితేనో, అల్లర్లు జరిగితేనో మేం భయపడి పారిపోయి లోపల తలుపులు మూసుకునే రోజులు పోయినాయి, 200% పోయినాయి. ఇప్పుడు ఈ సోకాల్డ్ ఈ షాలెం రాజు గారి మాట్లాడినటువంటి మాటలు దుకాణం పెట్టుకుని అటు బోరా అని ఏదైతే చెప్పినాడో, ఇప్పుడు నేను అడుగుతున్నాను వాళ్ళని, మీ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది గుళ్ళ దగ్గర పూలు అమ్మడం లేదు?
డెఫినెట్ గా చాలా మంది.
ఆపేయండి, ఆపేయండి, వేరే స్త్రీలు అమ్ముకుంటారు.
మనకిప్పుడు పండగ.
అలాగే మీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఎంతమంది హిందువుల దగ్గర పని చేస్తున్నారు? పని మానేయండి. మీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఎంతమంది టీటీడీలో జాబ్ ఉద్యోగాలు చేస్తున్నారు? మానేయండి. ఇవన్నీ మానేసి అప్పుడు మాట్లాడండి. హిందువుల జీతాలు కావాలి, హిందువుల దగ్గర పని చేయాలి, హిందువుల గుళ్ళల దగ్గర మీరు దుకాణాలు పెట్టుకోవాలి, ఇవే పూలు మీరు అమ్ముకోవాలి. మీరు ఈ ఇంటిని నడుపుతూ మాకు అమ్మినటువంటి పూలు మా అమ్మవారికో మా అమ్మలకో అమ్మినటువంటి పూల నుంచి వచ్చిన డబ్బుల దశమ భాగం నీకు కావాలి, దానికి ఆక్షేపణ లేదు. కానీ చర్చికి వచ్చేటటువంటి వాళ్ళు పెట్టుకుంటేనో, పెట్టుకుని బయట తిరిగేటటువంటి వాళ్ళేమో బజారు మనుషులు.
మేడం, మీకు తెలిసినంత వరకు మీ ఫ్రెండ్ సర్కిల్లో క్రిస్టియన్స్ ఒకళ్ళిద్దరైనా ఉండుంటారుగా?
ఒకళ్ళిద్దరేంటమ్మా, నిన్న మొన్నటి వరకు నాకు నా ఇంట్లో పనిచేసిన వాళ్ళు వాళ్ళే. నేను చాలాసార్లు సందర్భాల్లో వాళ్ళు పూలు పెట్టుకునే వాళ్ళు కాదు, పూలు పెట్టుకునే వాళ్ళు కాదు, బొట్టు పెట్టుకునే వాళ్ళు కాదు.
వాళ్ళు పూలు పెట్టుకున్న వాళ్ళ?
కానీ నా సంప్రదాయాన్ని ఎంత గౌరవించే వాళ్ళు తెలుసా?
ఆ సంప్రదాయాన్ని ఎంత అద్భుతంగా గౌరవించే వాళ్ళు అంటే, నా ఇంట్లో పూజలు జరుగుతున్నాయి అని అంటే ఎంత హెల్ప్ చేసేవారు. అలాగే నేను భోజనాలు పెట్టుకుంటే ఆ భోజనాలు అందరికీ పెట్టడం కానీ, సర్వ్ చేయడం కానీ, చక్కగా మాకు హెల్ప్ చేయడం కానీ, చివరి వరకు ఉండి పని మొత్తం అయిన తర్వాత వెళ్ళేవాళ్ళు. అలాగే వాళ్ళకి ఏదన్నా ఆపద వచ్చింది అని అంటే నేను అంతే ముందు ఉండేదాన్ని, నేను అలాగే ఉండేదాన్ని. ఇలాంటి వాళ్ళని చూశానమ్మా నేను, ఈ దరిద్రులను చూడలేదు నేను. ఇలాంటి వాళ్ళని చూశాను కాబట్టే నేను మొత్తం వీళ్ళు కూడా అది గొప్ప స్థితిలో ఉన్నారు, ఇలాగే సోదర భావంతో ఉన్నారు అని అనుకున్నా. ఇలాంటి వాళ్ళు ఎందుకు లేరు? ఏదన్నా ఉంది అని అంటే, ఏదన్నా నేను బాధపడుతున్నానంటే అమ్మ బాధపడి మాకు మేమందరం ఉంటాం కదా అనేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
కొంతమంది ఏంటంటే మేడం, మన ప్రసాదాలు తిన్నప్పటికీ మన గుళ్ళకి వద్దాం అనుకున్నప్పటికీ కూడా ఇలాంటి
మన సంస్కృతిని గౌరవిస్తారమ్మా. మన సంస్కృతిని గౌరవించే వాళ్ళు నా దగ్గర ఉన్నారు, నా దగ్గర పని చేస్తున్నారు, పని చేశారు. వాళ్ళెవరు వాళ్ళే ఈ రోజు ఖండిస్తున్నారు. అమ్మా ఇవన్నీ కూడా ఏంటి అని అంటే వాళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళ దగ్గర వీళ్ళు హీరోల కింద పోర్ట్రేట్ చేసుకోవడానికి ఇంకొకళ్ళని విమర్శించడం కోసం ఇవన్నీ చేస్తున్నారని వాళ్ళే చెప్తున్నారు. ఇంకొకడు ఎవడో మాట్లాడుతున్నాడు, ఏమండి మీరు మహిళలను అన్నప్పుడు ముస్లిం మహిళలు పూలు పెట్టుకుంటున్నారు, ఇంకొకళ్ళు పూలు పెట్టుకుంటున్నారు, హిందువులు మాత్రమే ఎందుకు బయటకు వస్తున్నారు అని మాట్లాడుతున్నారు. మరి shalem raju గారు మాట్లాడినప్పుడు మరి మీరు కొందరు మాత్రమే క్రైస్తవులు ఎందుకు స్పందిస్తున్నారు, మొత్తం ఎందుకు ఖండించట్లేదు? ఆయన మాట్లాడింది గొప్ప మాట, ఆయన మాట్లాడింది గొప్ప, అసలు యేసు ప్రభువు తర్వాత ఈయనే ప్రభువు అని డిక్లేర్ చేయమని చెప్పండి, అప్పుడు చూసుకుంటాం. మరి మీ దాంట్లో 10 మంది 20 మంది 50 మంది ఎందుకు స్పందిస్తున్నారు? ఎందుకు కింద మీ అదేంటి పెయిడ్ బ్యాచ్ తోటి కామెంట్లు పెట్టిస్తున్నారు? ఎప్పుడు ఎడ్యుకేట్ చేస్తారు మీ వాళ్ళని? నేను చెప్తున్నాను తల్లి, ఏ మతం అయినా సరే మతం అనేటటువంటిది మనిషిని ఎడ్యుకేట్ చేయాలి తప్ప ఇంకా దిగజారుడు స్థితికి తీసుకెళ్ళకూడదు. ఆ స్థితి ఏ మతంలో ఉన్నా మేము ఖండిస్తాం, ఎక్కడున్నా మేము ఖండిస్తాం. అందాక ఎందుకమ్మా, ఒకప్పుడు సతీ సహగమనాలు ఉండే, అవి మేము ఖండించి పోరాడి వాటిని వెనక్కి నెట్టేసి ముందుకు రాలేదా? బాల్య వివాహాలు ఉండే, పోరాడి వాటిని వెనక్కి నెట్టి ముందుకు రాలేదా? అరే హైందవ ధర్మం కానీ హైందవ స్త్రీలు కానీ ఇంకా ఏ స్త్రీలైనా సరే వాళ్ళ మనుగడకి ఎప్పుడైతే ప్రమాదం వాటిల్లుతుందో ప్రమాదాలతో పోరాడి పైకొచ్చాం. మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీ స్త్రీలను? మీలో ఉన్నటువంటి స్త్రీలను ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు? మాలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు కానీ అదేంటి మూఢ ఆచారాలను కానీ మేమన్నిటిని కూడా క్లియర్ చేసుకుని పోరాటాల ద్వారానో లేకపోతే వాటిల్ని ఎడ్యుకేట్ చేసుకుంటూనో ఒక స్థితికి, ఉన్నతమైన స్థితికి మా స్త్రీలను తీసుకెళ్లి ఇవాళ రాజ్యాలు సీఈఓలుగా ఉంటున్నారు, దేశాలను వెళ్తున్నారు, ఎంత పొలిటికల్ గా ఉంటున్నారు, ఎన్నిటిల్లో స్త్రీలు ఉంటున్నారు. ఆ స్థితికి అంత శక్తివంతురాల కింద మిగిలిన వాళ్ళందరూ స్త్రీలను తయారు చేస్తుంటే మీరేం చేస్తున్నారు? పూలు పెట్టుకోవద్దు, గాజులు పెట్టుకోవద్దు, బొట్టు పెట్టుకోవద్దు, ఏం పెట్టుకోవద్దు, కేవలం కూర్చొని ఇక్కడే కూర్చొని చదవండి అంటే ఎన్ని గంటలు చదువుతారండి? పిచ్చెక్కిపోతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
Hit TV app.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.